కర్నూలు జిల్లా గూడూరు నగర పంచాయతీ ఆఫీస్ నందు సాధారణ కౌన్సిలింగ్ సమావేశాలు ప్రారంభమైంది. మరి ఈ కార్యక్రమం చైర్మన్ జె వెంకటేశ్వర్లు అధ్యక్షతన వహిస్తూ A E Narasimhulu, vice chairman P N Aslam మరి కౌన్సిలింగ్ సమావేశాలు ప్రారంభించారు. ఈ సమావేశంలో మన ఊరు అభివృద్ధి చేయకూడదని కంకణం కట్టుకున్న అధికారులు అంటూ కౌన్సిలర్ దస్తగిరి ఆవేదన వ్యక్తం చేశారు. ఇష్టారాజ్యంగా తోపుడు బండ్లు రోడ్ల ఇరువైపులా పెట్టుకుని ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నారు. అలాగే ఆర్టీసీ బస్సు పోవాలన్నా పోలేని పరిస్థితి. గత మూడున్నర సంవత్సరాలు అయినా ఎటువంటి అభివృద్ధి పనులు జరగలేదు. ఇకనైనా కర్నూలు నుంచి ఎమ్మిగనూరుకి రోడ్లు వెడల్పు చేసి ఊరు అభివృద్ధి చేసే విధంగా ఆలోచనలు చేయండి అంటూ అధికారులకు తెలియజేశారు. మరి కోఆప్షన్ నెంబర్ రామాంజనేయులు మాట్లాడుతూ మన ఊరిలో మునసబ్ కోర్టు గత అరవై సంవత్సరాల ముందు ఉంది కానీ నిరుపయోగం లేదు. కౌన్సిలర్ అందరూ కలిసి ప్రజల కొరకే మన ఊరికి మునసబ్ కోర్టు కావాలి అంటూ అధికారులకు తెలియజేశారు. మన ఊరిలో మున్సబ్ కోర్టు ఉంటే బాగుంటుందని చైర్మన్ కి తెలియజేశారు. చైర్మన్ జె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మన ఊరికి ప్రభుత్వ ప్రభుత్వ స్థలాలు ఏమీ లేవు అని కౌన్సిలర్లకు తెలియజేస్తే స్థలాలు దాతలైనా ఇస్తారు, మనకి కోర్టు కావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కౌన్సిలర్లు, అధికారులు.
అది ఈ రెండు సంవత్సరం కిందట అట్లా కోడుమూరుకి మార్చాలని ప్లాన్ వేస్తున్నారు. మేమేం చేస్తున్నామంటే మన నగర పంచాయత్ పరిధి తరఫున ఓ తీర్మానం చేసి గవర్నమెంట్ పంపించి పాత పద్ధతి ఇక్కడ ఉన్న కోర్టుని ఇక్కడే పెట్టాలని మా కౌన్సిలర్ అంటే కౌన్సిలర్ మీటింగ్లో పెట్టాలని మా అందరం చెప్తున్నాం సార్. మేము దాన్ని తీర్మానం చేసి గవర్నమెంట్ పంపాలి సార్. ఇక్కడే కోర్టు ఉండాలా. తర్వాత హెడ్ క్వార్టర్ మెయిన్ పాతది సార్, గతంలో ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ ఉండేదే మన కోర్టు. దాన్ని ఒక ఒకసారి మనం అంతా తీర్మానం చేసి చేద్దాం సార్.
చోటు ఎక్కడ ఉందన్నా?
చోటు వచ్చేసి ఎవరో ఒక్కరు ఇస్తారు, గ్యారంటీ ఇస్తారు.
అదే చోటు ఉందా చెప్పు.
మనం పో అంటే పక్క మండలానికి పోకుండా మన హెడ్ క్వార్టర్లో ఉండాలి, పాతది ఇక్కడ ఉండాలని కోర్టు.
ఆడ ఉండని వేరే వద్దంటున్నాను ఉండని, కానీ కోర్టు మన చోటు ఉందా లేదా అని అడుగు.
దాతలు ఇస్తారు, దాతలు ఇస్తారు, గ్యారంటీ ఇస్తారు. దీన్ని మనం తీర్మానం చేసి గవర్నమెంట్ పంపాలి సార్.
దీంట్లో ఒకటి ఆ పరిధి ఉంది కదా మధ్యలో, అంటే ఆడ
అది
అదే ఎంఆర్ ఆఫీస్ పరిధి సర్వేనా?
ఆఫీస్ ఆల్రెడీ దాంట్లో పరిధి తగ్గిస్తాం దాన్ని.
అదొక్కటి మనం తీర్మానం చేసి పెట్టాలి సార్. అది
అంటే ఒకటి అర్జీ రాసిద్దాము.
ఓకే ఓకే. తర్వాత ఇది రోడ్డు వెడల్పు, మనము ఎక్కడ కానించి రోడ్డు వెడల్పు చేయి చేయండి చేయండి అంటున్నాము. ఇంతవరకు దాన్ని ఏది కాలువ కూడా తీయలేకపోతున్నాం. అంటే రోడ్లు రోడ్డు పక్కన ఉన్న కాలువ కూడా దువ్వలేకపోతున్నాం. కనీసం దాన్ని ఒక మా మేము ఆ యామ్లో అయిపోవడం సార్ దాని రోడ్డు వెడల్పు. ఆ ప్లాన్ దాని దాని విషయం ఒకసారి చూడండి సార్. మాకు రోడ్డు వెడల్పు ఒకటి చేయండి సార్ మాకు. ఇది కానీ కోడుమూరు ఇది కూడా చాలామంది ముందుకు వచ్చినారు. సనాల రోడ్డు టీపీ సార్ కూడా చెప్పినాము, అది ప్లాన్ తెచ్చినారు సారు. కొంతమంది అది ముందుకు జరిపినారు. ఇంతకుముందు మాకు బస్సు కోడుమూరు నుంచి గూడూరుకి బస్సు తిరిగేసారు మాకు. ఈ రోడ్డు అంటే చిన్నగా అయినందుకు బస్సు కూడా రావడం లేదు. ప్రజెంట్ మనకు తార్ రోడ్ చేస్తున్నారు. అది వేసిన తర్వాత బస్సు కానీ రాకుండా అది బంద్ చేస్తారు. మాకు రోడ్డు కూడా వేసి వేస్తే ఒకసారి దాని మీద దృష్టి పెట్టుకోండి సార్. మాకు మేము ఊర్లో అభివృద్ధి చేసేటట్టు చూడండి మాకు.
సర్వే డిపార్ట్మెంట్కి లెటర్ పెడతాము, వాళ్ళు వచ్చి సర్వే చేయమని.
అవును.
స్ట్రక్చర్స్ ఏమేమి ఎఫెక్ట్ అవుతున్నాయో వాళ్ళకు మార్కింగ్ డిమార్కేషన్ పెడతాం. కమిషనర్ సార్ ఐడియా వచ్చినాక లెటర్ పెట్టేస్తాం.
తర్వాత మాది ఏడవాడు దాంట్లో బడి ఉంది.
వచ్చినారు.
రౌండ్ పిల్లలు పోవడానికి బురద బురద ఉంది. ఆ బురదలో నడుచుకుంటూ పోతున్నారు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి మురుసు ఇస్తారని గతంలో చైర్మన్ సార్ ఇంతకుముందు ఉన్న కమిషన్ తీసుకుపోయి చూపించినాం, మురుసు ఇస్తామని చెప్పినారు. ఇంతవరకు మురుసు కాదు కదా, దాంట్లో ఒక ఒక గంప మురుసు కూడా ఇస్తలేకపోతున్నాం. పిల్లలు అయితే చాలా ఇబ్బంది మీరు పెడుతున్నారు సార్. వీలైతే మీకు ఫోటోలు కూడా పంపించినాము, మా విలేకరులు కూడా పంపించినాము. ఒకసారి చూడండి సార్, మురుసు కంపల్సరీ విద్యార్థులకు దృష్టిలో పెట్టుకొని దాన్ని అభివృద్ధి చేయండి సార్ మాకు. అది సార్.
సార్, నేను ప్రతిసారి అడుగుతుంటా, నాకు తెలిసి నా మతం ఏమన్నా పిచ్చులను రాసినారా తిక్కులను రాసినారా నాకైతే అర్థం కాకుండా ఉంది. ఒక కౌన్సిలర్గా మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నా, రిపీట్ చేస్తున్నా. ఈ అజెండా తయారు చేసేటప్పుడు ఎవరెవరిని పిలుస్తారు సార్? నాకు అదొక్కటి అర్థం కాకుండా ఉంది. ప్రతి మీటింగ్లో అడుగుతా. అంటే మనం అధికార పార్టీలో ఉండి కూడా ఒకప్పుడు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాంలే, అసలు మనం మూడున్నర సంవత్సరాలు అయిపోతుంది. అసలు గ్రామం వార్డుల్లో ఎటువంటి వర్క్ జరగలే, ఏం జరగలే. అసలు అజెండా తయారు చేసేటప్పుడు ఒక్క ఒక్క మాటగా చెప్పరా? ఇది దాదాపుగా ప్రతి మీటింగ్లో అడుగుతున్నా నేను. ఎవరు తయారు చేస్తారు దీన్ని?
అజెండా తయారు చేసేది డిపార్ట్మెంట్ ప్లస్ చైర్మన్ గారికి చెప్పి చేస్తాము. మీకు ఏమన్నా వార్డులో సమస్య ఉంటే కనుక మీరు చైర్మన్ గారికి రిప్రజెంటేషన్ చేయాలా?
ఎన్నిసార్లు చేయాలా?
రిప్రజెంటేషన్ అంటే చెప్తున్నా, అజెండా ఎట్లా తయారు చేసేది చెప్తున్నా. మీరు కౌన్సిలర్ గారికి లెటర్ ఇవ్వాలి చైర్మన్ గారికి, మాకు ఇవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ రెక్టిఫై చేయండి. చైర్మన్ గారు మాకు చెప్తారు, కమిషనర్ గారు చెప్తారు, మాకు చెప్తారు. మేము అజెండా తయారు చేసేటప్పుడు చైర్మన్ గారికి కమిషనర్ గారికి చూపించి తయారు చేసి పెడతాం.
అది కూడా సార్ ఫండ్స్ వచ్చినప్పుడు చెప్తాను నేను.
ఇప్పుడు ఏమైనా ఫండ్స్ వచ్చినప్పుడు
ఒకటి సార్,
ఫండ్స్
చెప్తాం.
ఒక్క నిమిషం, నేను చెప్తా దానికి.
వచ్చినప్పుడు మేము పిలిచి చెప్తాం.
మా మా కంటే నన్ను కూడా పిలుస్తారు వాళ్ళు.
నన్ను పిలిచి నేను చెప్పేది నేను
వాళ్ళు వచ్చి నా దగ్గరకు వస్తే అన్నీ చదివి చదువుతారు. నా దగ్గరకు వచ్చి నేను
ఇవి
దగ్గరే
చెప్తా, నేను చెప్తా చెప్తా sir.
maintenance, water supply, water supply, motors repairs, ఇవన్నీ మెయింటెనెన్స్వి. ఇప్పుడు ఎందుకంటే వన్ ఒక ఫైనాన్షియల్ ఇయర్వి. ఈ ఇప్పుడు ఏంటంటే ఈ నెలకు సంబంధించి కాదు. ఇప్పుడు వన్ టు టెన్ వార్డ్స్ అనేది మనకు ఉంది కదా, మనకు మార్చ్ మార్చ్ వరకు బడ్జెట్ ఉంటుంది.
అంతే.
ఏప్రిల్ టు మార్చ్ ఈ సంవత్సరంలో ఏప్రిల్ టు మార్చ్కి ఇవన్నీ మనం ఖర్చు పెట్టుకుంటాం.
మనం పిలిచే
మెయింటెనెన్స్, మోటార్ రిపేర్స్కి, తర్వాత ఎలక్ట్రికల్ రిపేర్స్లకు, ఇవన్నీ.
మా చైర్మన్ సార్ ఏమంటున్నాడంటే, నాకు అసలు తెలియదు నాయనా, నన్ను నా దగ్గరకు వచ్చి ఏంది అడుగుతారు, వాళ్ళు వచ్చి అన్ని ఫిలప్ చేసుకొని వస్తే నా దగ్గర వచ్చి చదువుతారు. ఇట్లా చదివిన తర్వాత నాకు సంతకం పెట్టుకొని పోతా నేను అంతే, నాకు తెలియదు సార్ అని చెప్పా.
దగ్గర సార్లు చెప్పిన
అర్థం కాదు,
ఏమని
మార్చు
మెయింటెనెన్స్ ఇవన్నీ మెయింటెనెన్స్
చెప్పినారు
పెట్టదు అట్లా కాదు.
అందరికీ ఉంటుంది.
సార్? ఒక నిమిషం ఉండండి.
ఇప్పుడు మనకేం చెప్తారు వాళ్ళు?
ఏమని ఏమని చెప్పినారు?
మా ఇక్కడ చూడు, మనం ఏమైనా కావాలని పనులు అంటే పనికి వచ్చానుకో సార్లు కానీ నేను కానీ పిలిచి కానీ పనులు
సరే, ఎంత ఫండ్స్ వచ్చింది ఇప్పుడు? ఎంత ఫండ్స్ వచ్చింది?
పనికి వచ్చినప్పుడు పెట్టలేదు, పనికి వచ్చినప్పుడల్లా ఇలా పనికి వచ్చా ఇంతకుముందు సార్ పనికి పెట్టించండి ఆడ వెంకటేశ్వర పనులంట పనులంట చెప్పండి.
ఈ మూడు నెలలు ఎంత ఫండ్స్ వచ్చింది? ఈ మూడు సంవత్సరాల్లో ఎంత ఫండ్స్ వచ్చింది? ఏడ వచ్చింది? ఎంత ఎంత ఫండ్స్ వచ్చింది సార్? ఎంత ఫండ్స్ వచ్చింది? ఏడ ఖర్చు పెట్టినారు మీరు? మొత్తం జనరల్ ఫండ్స్ అంతా దీంట్లో మొత్తం తొప్పేస్తున్నారు దీంట్లో. ఎంత ఫండ్స్ వచ్చింది నాకు నాకు అదొకటి చెప్పండి సార్.
ఇది ఓన్లీ మెయింటెనెన్స్ మాత్రమే, జనరల్ ఫండ్స్ అని కాదు, ఇవన్నీ ఓన్లీ మెయింటెనెన్స్కే పెట్టినది.
కరెక్టే, ఈ మెయింటెనెన్స్ ఫండ్స్ కంటే ఇది మెయింటెనెన్సే సార్.
మీకు ఏమన్నా గ్రాంట్స్ వస్తే ఖచ్చితంగా కౌన్సిల్కి ఇప్పుడు పాతవి వచ్చినాయి, పాతవి వచ్చినది మేము ఇచ్చినది, కానీ ఇప్పుడు కొత్తగా ఏం రాలేదు కాబట్టి మేము పెట్టలేదు.
ఆ గ్రాంట్స్ ఏడ వచ్చింది? గ్రాంట్స్ ఎంత వచ్చింది? గ్రాంట్స్ ఎంత వచ్చింది సార్? త్రీ ఇయర్స్ నుంచి గ్రాంట్స్ ఎంత వచ్చింది?
అవి చూపిస్తాం రండి, మీ పెట్టిస్తాం,
ఎప్పుడు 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 సార్ అది?
మీరు రండి చూపిస్తాం. డిఫరెంట్
ఎన్నిసార్లు అడగలా? ఎన్నిసార్లు అడగలా? ఎన్ని మీటింగ్లు అడగలా? ఎన్ని మీటింగ్లు అడగలా? ఇంకేముంది ఇంకా? అంతే అయిపోయింది. ఇంకా
ఏం కాదు, ఫండ్స్ వచ్చినాయి కదా గతంలో పెట్టినారే కదా, అది స్టేజ్ ఉందో స్టేటస్ చెప్పండి.
ఇంకేముంది సార్? ఇంకేముంది? శాంక్షన్ లెటర్ ఇస్తారని చెప్పి సంవత్సరం అయింది నాకు.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఆల్రెడీ మేము శాంక్షన్ చేసుకునేది కూడా టెండర్స్ కూడా పిలిచినాము, కాంట్రాక్టర్ కూడా వచ్చినారు, ప్రజెంట్ వచ్చి చేసేదానికి కూడా వచ్చినారు.
నాకు శాంక్షన్ అయిందంటే నీ రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి సంవత్సరం అయింది నాకు చెప్పబట్టి మీరు. ఎవరు కాంట్రాక్టరు?
ఏమి అది ఉన్నారు, అక్కడే ఉన్నారు.
ఏడ వచ్చినారు? ఏడ ఇక్కడ పిలిపండి, పిలిపండి సార్.
కౌన్సిల్లో పిలిపియారు, చెప్పేది వినండి, వినండి, ఒక మాట వినండి.
అట్లా ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం చెప్పాను.
కౌన్సిల్లో పిలిపియారు, ఆ మనిషి ఉన్నారు, అక్కడే ఉన్నారు.
అవును సార్.
చైర్మన్ గారి దగ్గరికి పిలిపిస్తాము, చైర్మన్ గారు కూడా చెప్తారు కౌన్సిల్ కాబట్టి.
అంటే ఈ రోజు ఎలా గుర్తొచ్చింది? ఈ రోజు ఎలా గుర్తొచ్చింది?
మేము రెగ్యులర్గా చెప్తా ఉన్నాము వాళ్ళకు, వచ్చి మీరు చేయండి అని చెప్తా ఉన్నాము.
మీరు బయట బయట ఎన్నిసార్లు అడిగినప్పుడు రెస్పాన్స్ మీరు ఎట్లా ఇచ్చినారు?
ఏమి చెప్తారా అంటే వస్తున్నారు, వచ్చినాక మాట్లాడతారు. కౌన్సిల్ వాళ్ళకి పిలిపియారు అట్లా.
సరే, పక్కన ఉంటాం సార్. మీకు మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగినారు సార్?
మీకు ఏమన్నా ఉంటే కూడా మీకు చూపిస్తాము.
మా వర్క్ మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగినా సార్?
మేము ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, చెప్పలేడం లేదని కాదు, ప్రతిసారి చెప్తూనే ఉన్నాము.
ఏమని చెప్తున్నారు
పిలిపించినాము కూడా, కాంట్రాక్టర్ పిలిపించినాము, చైర్మన్ దగ్గరికి ఇప్పుడు పిలిపిస్తాము, మాట్లాడండి చైర్మన్ గారి సమక్షంలో పెట్టండి.
మీరు? మొన్న మొన్న చెప్తున్నారు కదా సార్ కాంట్రాక్టర్ రావడం లేదని చెప్పి.
ఏమి అందుకోసమే పోయి పిలిపించినాము. ఇప్పుడు అదే పనిగా నోటీస్ ఇచ్చి పిలిపించినాం, నోటీస్ ఇచ్చి పిలిపించి స్టార్ట్ చేసినాకే పిలిపించినాము.
ఏం చేయాలి? ఇంత అయిపోయినాక, ఈ మీటింగ్ అయిపోయినాక ఏం చేస్తారు? సరే మంచిది సార్, మీరు బాగా గట్టిగా మాట్లాడుతున్నారు, నేను కూడా ఒప్పుకుంటా.
ఏమి
నా గ్రాంట్ ఎంత వచ్చిందో చెప్పండి.
చెప్తాం
నా గ్రాంట్ ఇప్పుడు చెప్పండి సార్, ఇలా అందరి సంవత్సరం చెప్పండి, తీసేయండి.
ఇప్పుడు చూసి చెప్తాం, ఇస్తాము, అవన్నీ ఇస్తాం, డీటెయిల్ ఇస్తాము.
మరి అది గ్రాంట్ ఎంత వచ్చింది? మీరు ఏడా ఏడా వర్క్ చేసినారు?
ఎవరి ప్రతి ఒక్క వాడికి ఎంత వచ్చింది ఎంత ఉందని ఇస్తాము.
ఇంకెప్పుడు ఇస్తారు సార్? అంటే మూడు మూడున్నర సంవత్సరాలు అయింది, ఇంకెప్పుడు ఇస్తారు?
ఈరోజు మీకు ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తామండి. అయితే ప్రతి ఒక్కరికి ఎంత వచ్చింది అని కూడా ప్రతి అజెండాలో మనం చూపిస్తున్నాం.
అవును సార్, మూడున్నర సంవత్సరాలు అయింది, మూడున్నర సంవత్సరాలు అయింది.
లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ అన్ని, లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ అన్ని చూపించినాము.
మాకి మా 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 సొంత పార్టీ వాళ్ళే మాకు చెప్పడం లే, మేము మీతో వాదించకుండా ఎవరితో వాదించాలా?
ఇప్పుడు కూడా మీకు చూపిస్తాం. అవి ఏమేమి ఉన్నాయంటే చూపిస్తాం. అవి ఏ వాడికి ఎంత పెట్టినారు ఎవరని మీ మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా చూపిస్తాం. దాంట్లో ఏమి ఇబ్బంది ఏం లేదు. దాంట్లో
చిన్న చిన్న డ్రైనేజ్ అది రాత్రి కూడా కింద పడుతుంది.
సరే మనం చేస్తున్నాం కదా సార్, అది ఇప్పుడు మనం వీళ్ళు పెట్టినట్టు చూపించండి, పని జరగాలి అంతే.
త్రీ ఇయర్స్ నుంచి అడుగుతుంటే ఒక్కరైనా పట్టించుకుంటున్నారా? మూడేళ్ల నుంచి మీరు ఏం చేస్తున్నారు? కంకణం కట్టుకున్నారా మీరు గుడిలో నాశనం చేద్దామని?
ఒక పని ఒక పని కూడా చేయాలి సార్ మనం.
ఫండ్స్ వచ్చిన మంచి ఎన్నికి పంపించిన సచివాలయం డబ్బులు అటుపా వచ్చిన కౌన్సిల్ ఎక్కడ బా? ఎవరు అడగాలి సార్ ఇవన్నీ? ఏమన్నా కంకణం కట్టుకున్నారా గుడులు అభివృద్ధి కాకూడదని? ఒక్క పని చెప్పండి, ఒక్క పని మీరు ఒక్క పని చేసినట్టు ఒక్క పని చెప్పండి నాకు, నేను ఒప్పుకుంటా.
ఇంతకుముందు మనం ఎవరెవరికి పెట్టినాము, ఇది మనం రాసినాము, అది చూపించండి పోవాలంటే.
నేను అది మీరు మీరు కరెక్ట్ చేసినారా పని చెప్పి. మీరేమో డిసైడ్ అయ్యి వచ్చినట్టు ఉన్నారు మీరు ఇంటికి. మీరు మొత్తం అధికారులు కన్ఫర్మ్ అయ్యి డిసైడ్ వచ్చినట్టు ఉన్నారు ఇలా.
కాపీ ఇవ్వండి.
మేము సిద్ధనాయన అని చెప్పి మా ఇట్లా రాసి పెట్టాను మా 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 దగ్గర. ఇలా ఒకసారి రెండు సార్లు అడుగుతారు, ప్రతిసారి ఇది. ఇంకేం అడగాలి? ఇంకా అయిపోయింది. ఇంకా ఇది మీటింగ్ అయిపోయినాక మా బయటకు పండి అని చెప్తారు. ఇంకా ఎవరు తెలియదు ఇంకా ఏదైనా ఇంపార్టెంట్ మాట్లాడదామంటే కమిషన్ సార్ అయినా ఉండరు, ఇంకోటి ఏ సార్ అయినా ఉండరు. ఇదే జరుగుతుంది ప్రతి మీటింగ్లో. ఎవరిని అడగాలి సార్ మేము? ఎవరితో ఎవరిని అడగాల? మాకు శాంక్షన్ అమౌంట్ ఎంత వచ్చిందో నాకైతే ఇప్పుడు కావాలా. మీరు ఏమి ఖర్చు పెట్టారో నాకు ఇప్పుడు చెప్తా సరిపోతుంది. ఇంకా అంతే, నాకు ఇప్పుడే కావాలా.
అదే సరే, మీటింగ్ అయిపోయి తీసుకుంటారు ఇప్పుడు తీసుకొస్తా.
లేదా ఒక్క నిమిషం ప్లీజ్ అన్న.
నేను ఇస్తా ఇస్తా అంటున్నా కదా, నువ్వు అడిగినా తప్పు లేదు.
ఇప్పుడు నాకు నాకు కూడా చాలా బాధలు ఉండవనా సార్, చైర్మన్ సార్కి ఏం తెలియదు, రోడ్డు నిండా బండ్లు.
ఏ సరే, నువ్వు అడిగినా తప్పు లేదు.
పంపిస్తాం ఏమి దాంట్లో
చైర్మన్ సార్కి అధికారులకు తెలియదు, రోడ్డు నిండగా సైకిల్ బండిగా లేదు, లేడీస్ కూరగాయలు రాని రానిక లేదు. ఎవరిని అడుగుతావు? ఎవరు పెట్టిస్తున్నారు సార్ ఆ బండ్లన్నీ? ఎవరు పెట్టిస్తున్నారు?
ఇప్పుడు ఇస్తా అంటున్నా కదా, సరే ఇస్తా అంటున్నా కదా, ఇప్పుడు కాపీలు ఇస్తా అంటున్నా అన్నీ ఇప్పుడే ఇప్పుడే రా.
సందు లేదు. ఇప్పుడు ఇప్పుడు మాకు చూసిరాపోండి, సందు లేదన్నా. ఎప్పుడు ఇస్తారన్నా? మాకు నమ్మకం పోయిందన్నా, నాకు నమ్మకం పోయింది. ప్రతి మీటింగ్లో తిక్క నా కొడుకు మాట్లాడతాము, తిక్క నా కొడుకు మాట్లాడతాము, బయటకు వెళ్ళిపోతాము.
కరెక్టే, ఇప్పుడు అందరికీ ఉంది బాధ. మూడు సంవత్సరాలు ఎక్కడేం జరగాలి డెవలప్మెంట్, అది వాస్తవం కానీ ఏమైనా
మీరు దిమామ అడుగుతున్నా సార్, అసలు ఇది ఒక పనులు ఏమైనా అడుగుతున్నారు సార్.
లేదు సార్, మా ఒకటి సార్, మేమైతే మా మాకైతే గ్రాంట్ ఎంత వచ్చిందో మీరు ఏడ ఏడ వర్క్ చూపి చేసినారు, మాకు అది చూపేలా సరే.
దాస్తున్నారా ఏమన్నా? నువ్వు అడిగే తప్పు లేదు అంటున్నావా? నీకు ఏమైనా అంటున్నారా?
మా వాటిలో పైన వినా మేము ఆల్రెడీ మా చెప్పులు తీసుకొని మేమే కొట్టుకోవాలా, అంతా అయిపోయింది.
కాపీ ఇప్పుడు శాంక్షన్ కాపీ టెండర్ అయిపోయేటివి అన్నీ ఇవ్వండి,
ఇంకా అదే మీరు ఏమేమి వర్క్ చేసినారు, ఎంత ఖర్చు పెట్టినారు, ఎంత అమౌంట్ వచ్చింది నాకు చెప్పండి.
తీపిచ్చి అందరూ కాపీ ఇవ్వండి కౌన్సిలర్లకి.
అందరు పంచుకోండి మీరు. ఎవరెవరికి ఎవరు పని ఎవరి గేర్లో ఏమొచ్చిందో
ఏ దాంట్లో అన్నీ ఉంటాయన్నా, అందరూ మంచిగా కాపీ ఇస్తే అయిపోయాయి.
లేదంటే ఆడ మీరు ఊరుకుంటే మీరు ఇట్లా ఉంటారు చూడండి.
అదే మరి పంచుకోండి కానీ
ఇంకా నాకు హక్కు లేదంటే మీరు ఇచ్చిపెట్టండి. ఇంకా
హక్కు లేదంటే హక్కు లేదు,
నాకు చెప్తున్నా మరి
ఏ
హక్కు లేదంటే
అవనా మీటింగ్ అయిపోయిన తర్వాత నువ్వేం చేస్తావు, నేనేం చేస్తావు, లోపలికి పిలుస్తారు.
హక్కు ఉంది, ఏం ఇబ్బంది ఏం లేదు. మీరు అడగొచ్చు, హక్కు ఉంది, హక్కు ఉంది.
ఇటు ఇటు లోపలికి వస్తే తిక్క నా కొడుకులు మేము ఒక్కడు కూడా పలకలేరు మమ్మల్ని, ఒక్కరు కూడా పలకలేరు.
ఇప్పుడు ఏం అడగొచ్చు, ఇది చూపిస్తాం, ఏం ఇబ్బంది ఏం లేదు. ఏమి
యా వాటి జరగదు, అదే మన వాటి ఏం జరిగింది ఎక్కడ జరగలేదు ఎక్కడ
మా వాటి మీ వాటిగా నేను ఊరి మీద టోటల్గా అడుగుతున్నా, గ్రాంట్ ఎంత వచ్చిందన్నా?
అంటే ఇప్పుడు టౌన్
అన్ని అన్ని
మా గ్రాంట్ ఎంత వచ్చింది
టౌన్ మీద ఎక్కడ
తీసుకొని వాళ్ళు పంపిస్తారు.
దస్తగిరి
జరగలేదు.
మా టౌన్ మీదనేనా అన్నది మనం తప్పనది మన అసముఖ అనకూడదు.
వద్దా వద్దా దస్తగిరి ఇప్పుడు సాయంత్రం ఇస్తారా సార్?
నేను ఇంకా మన శాపలంగానం అది ఎక్కడ యా వాటిలో జరగలేదంటే ఏం చేస్తావు సార్? అది
రేపు సాయంత్రం అందరికి ఇస్తారంట.
కాపీ పంపిస్తాను.
అందరికీ ఇప్పుడు ఇప్పుడు మన దాంట్లో ఎవరు ఎవరికి పని జరిగిందో
ఏం చేయాలో తీసుకొని ఏం చేయాలో తీసుకొని ఇప్పుడు మాకు అదే ఇంత అమౌంట్ వచ్చింది అంటే మా కాడ ఇంతకుముందని చెప్పితే
ఇప్పుడు ఎంత వచ్చినది ఎవరు యా ఏరియా ఎంత పెట్టింది కూడా చెప్తాడు. అంత క్యాపీ అది ఇస్తారు అందరికి, అందరికి ఇచ్చేయండి.
కాపీ కాపీ
ఇప్పుడు ఎంత ఎంత వచ్చినది, ఆ ఏరియా ఎంత జరిగినది మొత్తం అది అందరికీ ఇచ్చినది అంటే మనం ఇచ్చినదే కదా నాయన.
అవును సార్, అవును సార్, చైర్మన్ సార్ ఇన్నాళ్ళు ఏం చేసినారు సార్ మీరు? మీరు ఇన్నాళ్ళు ఏం చేసినారంటే మీరు ఇన్నాళ్ళు ఏం చేసినారు సార్ మీరు? మేము అడగకూడదా? మీరు అడిగితే మేము సరే బయటకు వెనక్కిస్తాం కదా.
నేను దిమామ అడుగుతున్నా దస్తగిరి, నేను దిమామ అడుగుతున్నా.
ఏం చేయాలా?
మరి ఏం చేయాలంటే ఎందుకు చేయాలి?
ఫలితం ఏమి?
ఇప్పుడు కాంట్రాక్ట్ రాలే అంటాడు.
ఫలితం ఏమి సార్?
నేను చెప్పేది ఇప్పుడు కాంట్రాక్టర్ రాలే అంటాడు.
ఫలితం ఏమి సార్? నువ్వేం సాధించినావు? నువ్వు మీరేం సాధించినారు సార్? నువ్వు తిన్నాం అడుగుతున్నావు కదా, ఫలితం ఏమి?
నువ్వు నువ్వు సాధించలే, నేను నువ్వేం సాధించావు, నేను సాధించాను అడుగుతున్నాను.
పరిమితి మరి మరి ఏమని మరి ఏం చేయాలా?
కంట్రాక్ట్ రావాలంటే ఏం చేయాలి నేను? అంటే మనం చేస్తాం మరి మరి చేస్తామంటే చెప్పి యాదన రోడ్డు ఇప్పిస్తాం.
మీరేమంటారు? నువ్వు ప్రతిసారి వచ్చినప్పుడు దస్తగిరి నాకు తెలియదు, దస్తగిరి నాకు తెలియదు, సార్లకే తెలుసు దస్తగిరి అంటావు.
ఇప్పుడు దస్తగిరి యాదన రోడ్డు ఇప్పిస్తా చేస్తావా? యాదన చేస్తావా నువ్వు చెప్పు, చెప్తే చేపిస్తా.
ఎట్లా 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 ఎవరు చేయలేరు?
ఇప్పుడు మనం చేయలేము. మీరు సాధన ఏమంటాడు, వాళ్ళు రాలే కంట్రాక్ట్ రాలే అంటాడు.
ఎవరు చేయలేరు?
ఏం చేయాలి నేను?
ఎందుకు రారు? ఎందుకు ఎందుకు వచ్చినారు?
ఎవరికి రాలంటే పిలువు రాలంటున్నారు వాళ్ళు, ఇంతకుముందు రాలే అనుకుంటున్నారు.
యాడ్ నుంచి పిలువురారా?
నేను కూడా పిలిచి అడిగినా కదా.
ఎవరు చెప్పినా ఫండ్స్ వచ్చినట్ట నువ్వు నువ్వు ఫండ్స్ వచ్చినట్టు నీకు ఎంత వచ్చింది సార్?
ఇప్పుడు అసలు నీ నీ ఏరియాకి ఎంత రాసింది కూడా చూపిస్తాడు ఇప్పుడు సాయంత్రం.
ఎప్పుడు? ఇప్పుడా? ఇప్పుడు అడిగినప్పుడా?
ఎవరు చేయనప్పుడు ఏం చేయాలి మరి?
అరే మాకు లెటర్ ఏమో మీరు నైనా మీ వాటి ఇది పెట్టామని చెప్పి మాకు ఇచ్చినావా?
అంటే ఇంతకుముందు నీకు ఆ జెండాలు ఇచ్చినారా?
శాంక్షన్ లెటర్ మాకు ఇచ్చినావా?
దస్తగిరి ఆ జెండాలు ఇచ్చినారా మీకు?
శాంక్షన్ లెటర్ కావాలి సార్ అంటే మరి మీకు ఒకటే సార్, ఒకసారి చైర్మన్ సార్ ఐదు సార్లు ఏడు సార్లు గెలిచినావు నువ్వు, ఒక లెటర్ ఎలా లెటర్ శాంక్షన్ లెటర్ మీకు మీ వాటి ఎందుకు అని చెప్పి అప్పుడు వాదిస్తారు సార్ దాని గురించి.
మరి అది చెప్పలేదు మన అసలు మనం ఆ జెండాలు మీకు ఇచ్చినామా? ఇప్పుడు నా దాంట్లో నేను చెప్ ఏమని ఇప్పుడు పని చేస్తూ రాగానే నీకంటే ఎక్కువ అడుగుతాడు.
మీరు జోల పెట్టుకొని మీకు ఏమైనా ఆ ఫండ్స్కి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇది వస్తుంది సార్, బ్యాంక్లో పెట్టుకొని మీరు ఏమేమి చేసుకుంటుంటే మేము ఎట్లా చేస్తాం సార్ అని.
నేను ఏం చేయాలని ఇప్పుడు కంట్రాక్ట్ రాలే అంటారు, ఏం చేయలేని కంట్రాక్ట్ రాలంటే నేను ఇప్పుడు కంట్రాక్ట్ రాలే అంటారు, ఏం చేయాలి నేను చెప్పు.
కాంట్రాక్టర్ కాంట్రాక్టర్
రాని వాళ్ళు పని చేస్తూ వస్తుండే అంటున్నారు.
ఇప్పుడు డబ్బులు ఉండవా లేదా నీకు?
ఏడ డబ్బులు ఉన్నదికే ఇప్పుడు ఇంతవరకు ఎక్కడ పోయినావు?
మరి వాళ్ళు ఎందుకు రారు? డబ్బులు ఉంటే డబ్బులు ఉంటే కాంట్రాక్టర్ ఎందుకు రారు సార్?
డబ్బులు కాదు ఉంటే కూడా చేస్తూ మాకు బిల్లు రామంటున్నారు.
వాళ్ళు చెప్పండి అబ్బా, మీరు మీరు అనుకుంటారా అంటే మా మా ఊళ్ళు ఎవరు లేకపోతారా?
మరి పిలిచి పిలుచుకురా, కంట్రాక్ట్ పిలుచుకురా, నే నే కంట్రాక్ట్ పిలుచుకురా.
ఇంకేముంది, మూడున్నర సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఏం చేస్తాం? మూడున్నర సంవత్సరాల తర్వాత లేచి మాట్లాడుతున్నావు మీరు.
ఇప్పుడు నువ్వు ఎవరు చెప్తే ఎటా
మూడున్నర సంవత్సరాల తర్వాత లేచి చెప్తున్నావు ఈరోజు బాగా క్లియర్గా.
ఏమని
ఇంకా అయిపోయింది, ఉంటే సంవత్సరం ఉంటే అయిపోతుంది. ఇంకా ఏం చేస్తావు పోయి అయిపోయి ఏం తెలియదు, ఏం తెలియదు.
అంతే మరి అయిపోతుంది. మరి అయిపోకుండా అట్టే ఉంటుంది అనుకోండి. ఇప్పుడు అయిపోతుంది మరి అయిపోకుండా అట్టే ఉంటుంది అనుకోండి.
నువ్వే అంటావు ప్రతిసారి వచ్చినప్పుడు నాకేం తెలుసు నా దగ్గర, నాకేం తెలుసు నా దగ్గర అంటావు.
కంటిన్యూ ఇట్టే ఉంటుంది అనుకుంటాను, ఎట్లా అయిపోతుంది మరి?
మరి ఊరు ఊరు నిండా బండ్లు ఉండవు ఇక్కడ.
ఏం కంటిన్యూ ఇట్టే ఉంది అనుకుంటా, ఎట్లా అయిపోతుంది మరి?
ఊరు నిండా ఇక్కడ నుంచి వాటి వరకు బండ్లు ఒక్కతో ఒక్కడు కూడా అడుగుతలేడు, ఒక్కడు కూడా అడుగుతలేడు.
అయిపోకుండా ఎట్లా ఉంటుంది నీకు?
ఎక్కడి నుంచి వచ్చినా బండ్లు తెలియదు.
ఇప్పుడు సాయంత్రం పంపి పెడతాను, ఎవరు పనుల వల్ల నేను ఎవరు చెప్పలేదు. నువ్వు చెప్తే పని చేసినావు, నువ్వు ఎవరు చెప్తే పని చేసినావు.
ఎవరు లేపలా? ఎవరు లేపలా? ఎవరు పెట్టారు?
ఎవరు అందరు చెప్పండి.
మరి ఏం చేస్తున్నావు నువ్వు?
నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
నేను నువ్వేం చేస్తున్నావు?
చైర్మన్ కదా మీరు, మీరు చైర్మన్ చూసుకోండి ఒకసారి.
నువ్వేం చేస్తున్నావు చెప్పు.
బస్ స్టాండ్ చూడరా ఎట్లా ఎట్లా?
ఇప్పుడు మా గేట్ కాడికి పని కావాలంటే కదా, ఇప్పుడు అది కూడా చెప్పు. నువ్వు తప్పేముంది? ఇప్పుడు కూడా చెప్పు, పని వద్దని చెప్పలేవా?
నేను ఎందుకు చెప్తా?
అందరు చెప్పాలి మరి, అందరు చెప్పొద్దు.
నేను నేను చైర్మన్ కాదు, నేను ప్రజాపాలన కాదు. మీరు చెప్పాల్సింది, మీరు చెప్పాల్సిందా బా, మీరు చెప్పాల్సింది నేను కాదంటే అది మీరు ఎవరు చెప్తా చూడు.
దానికి మళ్ళీ ఎవరో రేకుండా చేస్తారు. ఇప్పుడు ఎవరో రేకుండా చేస్తారు, వాళ్ళ ఏం వాళ్ళని పెట్టించే పని ఒకటి లేదు. ఇప్పుడు పంప అందరు దొబ్బి తప్ప
మళ్ళీ ఏమన్నా రూల్స్ ఏమన్నా మాట్లాడి కదా కొంచెం నీకు తెలియకుండా పెడతారా?
మరి అందరూ పోదాం మరి నువ్వేం మరి మరి రేకుండా నీకన్నా నా ఎవరు నాకు ఒక్క పని, నేను ఒక్క పని పెట్టాడు చూపి.
ఎన్నిసార్లు అడిగలేము, ఎన్నిసార్లు అడిగలేము?
ఎవరిని అడిగిరా పో, ఒక్క పని పెట్టాడు చూపి.
ఇదో మీటింగు బొంగు పోస్తుంది,
ఒక్క బండి
అడా
బొంగు పోస్తుంది.
నా పేరు చెప్తాడు చూపి. ఒక్క బండి నా పేరు చెప్పమని సారు. సరే మీరు సాయంత్రం ఏం సార్ అది
ఇక్కడ నా కొడుకు కాబట్టి మేము ఉన్నాం. ఇక్కడ
లేదు.
ఎవరు యా వార్డు ఏదో ఏ దశ ఇప్పుడు సాయంత్రం ఇస్తాడు, యా వార్డు ఏదో దాన్ని ఏది చూపిస్తాడు.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు అంటే మేము ఆట ఆడుకుంటున్నాం. మీరు మాకేమవుతుందా? మీరే పెట్టుకోండి. ఇంకా సాయంత్రం చూస్తున్నా అప్పుడు మేము పొడుస్తాం, అనగా సీరుస్తాం. ఇట్లయితే గడ ఆడుకుంటూ సీరుస్తాం అంటే మేము
సరే ఇప్పుడు ఇంతటితోనే సమావేశం ముగుస్తుంది.
సీరుస్తాం, సీరుస్తూ చేస్తాం మేము.
ఉండనా పోయి మాట్లాడతారులే, ఎందుకు బంద్ చేస్తున్నప్పుడే.
మరి మాట్లాడ
ఒకటి అజ- మామూలు అజెండా తయారు చేసేటప్పుడు ఒక స్టాండింగ్ కమిటీ అని ఒకటి ఉంటుంది.
ఎవరు నా పేరు చెప్తాను అడుగు.
అది ఒకసారి పెట్టండి సార్ మాకు.
ప్రతి మీటింగ్లో మాట్లాడకపోవాలా
అంటే ఉండదా స్టాండింగ్ కమిటీ అని ఒకటి ఉంటుందా ఉండదా? మాకు అది ఒకటి చెప్పండి. స్టాండింగ్ కమిటీలో ఎవరెవరు ఉంటారు?
కార్పొరేషన్స్ ఏముంటాయి?
మనకు నగర పంచాయతీ
కార్పొరేషన్స్
దీనికి ఉండదు.
సార్. ఒక్క నిమిషం, గతంలో ఉన్న గ- గతంలో ఉంటే పిలిచిన వాళ్ళని కూడా పిలిపించుకొని అడిగినారు సార్.
మేమేమంటామంటే మే- ఏమంటామంటే
మీరు మరి ఏదో తెలంగాణ మాట్లాడద్దాం సార్.
ఇప్పుడు ఈ- ఈసారి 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 మీరు ప్రతిదీ కాదు కాదు.
ఫలాని ఫంక్షన్ వచ్చింది, ఫలాని పెట్టుకున్నామని అడిగినారు సార్. మరి అదే సార్, మరి ఆ- ఆ- అది
వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ మళ్ళీ తెలుగుదేశం వచ్చింది, మరి దీనికన్నా చేస్తారా చేయలేరా అనేది అదే కదా మా బాధ.
ఇప్పుడు మరి నువ్వు వచ్చినా కానీ కొత్త మున్సిపాలిటీ అడుగుతున్నానే నిన్ను కూడా అడుగుతున్నా. ఇప్పుడు కొత్త మున్సిపాలిటీ చేయండి, కొత్త మున్సిపాలిటీ చేయండి, నీకు వచ్చినప్పుడు.
ఏం చేస్తారు ఇంకా? ఏం చేయలేరు.
తీసుకుంటాం అంతే సార్. ఇప్పుడు మా వాడు అట్టే ఉంది, ఆ ఒకటే మనకే ఉన్నాడు, ఒకటే మనకి ఇంత నేనే పది మాట్లాడి ఇంకా రాలే. అటువంటి మనం ఎలా?